హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఇది బర్త్డే vlog అనమాట అండి. ఇది మా తమ్ముడు గారు అబ్బాయి, నా మేనల్లుడిది వరుణ్ తేజ పుట్టినరోజు వీడియో అన్నమాట. నేను మా తమ్ముడు గారి ఇంటికి అయితే సాయంత్రం, శుక్రవారం సాయంత్రం అయితే వెళ్ళాను అనమాట అండి. వెళ్ళిన తర్వాత అక్షింతలు, చాక్లెట్లు, బిస్కెట్లు ఇవన్నీ ఉంటాయి కదా పిల్లలకి, ఇవన్నీ ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకున్నాను అనమాట అండి. తర్వాత అందరూ రెడీ అవుతున్నారు అనమాట అండి. పుట్టినరోజుకి అందరు పిల్లలందరినీ పిలుచుకోవడానికి రెడీ అవుతున్నారనమాట. తర్వాత నేనైతే రెడీ అయిపోయి వెళ్ళాను కాబట్టి నన్ను సేమియా అయితే పెట్టమందనమాట అండి. నైట్ అనమాట అండి. నైట్ అయితే పిల్లలందరూ కేక్ కట్ చేయడానికి ఉంటారు కదా అని నైటే ఎప్పుడు కట్ చేస్తారనమాట. నేనైతే వంటగదిలోని సేమియా అయితే పెడుతున్నాను అనమాట అండి. సేమియాకి ముందు సేమియా ఉంటుంది కదా, అంతా ఆవు నెయ్యిలో వేసి వేపుతున్నాను అనమాట అండి. సేమియా కాసేసిన తర్వాత అది చల్లారాలి కదా, కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందే సేమియా పెట్టేసాను అనమాట అండి. ఈలోగా కూర్చోవడానికి కుర్చీలు ఇవన్నీ రెడీ చేసుకోవాలి కదా. పిల్లల్ని పిలవడానికి అయితే వీళ్ళు పిల్లలందరినీ ఆ పై వీధిలోని 2-3 వీధులు ఉంటాయండి అక్కడ, ఆ వీధిలో పిలవడానికి అయితే వెళ్ళారనమాట అండి. ఇక్కడైతే మా మరదలు ఆ అమ్మాయికి జడ వేస్తుంది అనమాట. వీడియోకి వాయిస్ ఓవర్ ఏమీ ఇవ్వకుండా ఒరిజినల్ వీడియో పెట్టేస్తున్నాను చూడండి. పుట్టినరోజుకి పిల్లలు ఎంత గోల చేశారో ఒరిజినల్గా వింటేనే బాగుంటుంది కదా అని వాయిస్ ఓవర్ ఏమీ ఇవ్వట్లేదు అనమాట అండి. నువ్వు కదుపు పడిపోతుంది.
అదే నన్ను కూడా ఏడు.
ఓరి నాయన తోసేస్తున్నారా?
లోనికి లోనికి
చేస్తున్నావా?
Happy.
అంటే కొంచెం ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి కూడా బాగా పడుతుంది.
దగ్గరికి వెళ్ళి నుంచో.
32 ఇంచుల టీవీ.
ఒరే, ఒక నిమిషం ఉండొచ్చు కదరా. అరే, చాక్ ఏది? చాక్ ఏది?
నా పేరు వస్తుంది. ఎవరు?
ఒరే, తర్వాత వెనక్కి రండి. ఎందుకు తోసేస్తున్నారా? తోసేస్తున్నారటి గోడ పెట్టేసి
కూర్చోంబు. వీళ్ళు ముసలాడు కూకంటారు కదా.
లోపలట్టే. ఏది? అదిగో ఊడిపోయింది. పెట్టు లోపలట్టే. అది లోపలెట్టండి అట్ట.
వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
ఇలాగ పిల్లలందరినీ పిలిచి కేక్ అయితే కట్ చేయించామన్నమాట అండి. కేక్ కటింగ్ అయిన తర్వాత బిస్కెట్లు, బిళ్ళలు, ఈ కేక్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పిల్లలందరికీ పంచిందనమాట.
ఈ పిల్లలు పెట్టిన కేకలకి ఇల్లు పైకప్పు ఎగిరిపోద్దేమో అన్నంత కేకలు అయితే వేసారనమాట అండి. మొత్తానికి పండుగ పుట్టినరోజు అయితే సూపర్ సూపర్గా అయిందనమాట. చాలా బాగా జరిగింది. పిల్లలందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేశారనమాట అండి. ఈ వీడియో వాయిస్ ఓవర్ ఎక్కువ ఇవ్వకుండా ఒరిజినల్గా ఎందుకు ఉంచేసానంటే ఎప్పుడైనా చూసుకోవడానికి ఒక మెమరబుల్గా ఉంటుంది కాబట్టి ఇలాగైతే ఒరిజినల్గా సౌండ్స్ తోటి ఉంచేసాను అనమాట అండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట అందరూ కూడాని. అందరూ కూడా వరుణ్ తేజ్ అని పండు పండు అంటారనమాట అండి. మేము కూడా పండు అంటాము. చాలామంది స్కూల్లో అయితే వరుణ్ అని పిలుస్తారనమాట. వరుణ్కి 12 సంవత్సరాలు పూర్తయి 13వ సంవత్సరం వచ్చిందనమాట అండి, ఏప్రిల్ 4వ తారీఖుకి. పండుగడికి గిఫ్ట్లు అయితే బాగానే వచ్చినాయండి. వీడియో లాస్ట్లో ఉంటుంది చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఉంటానండి, బాయ్.